The right friends, almost all అందరూ జాయిన్ అయ్యారు. So this is our second class on political history of Satavahanas. Previous క్లాసులో మనం కంప్లీట్గా ఎర్లీ శాతవాహనాస్కు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూసాం. ఇప్పుడు శాతవాహనుల రాజకీయ చరిత్రకు సంబంధించినటువంటి పార్ట్ టూని మనం చూడబోతున్నాము. చాలా ఇన్ఫర్మేటివ్గా ఇస్తున్నాం. మనం ప్రధానంగా డాక్టర్ BSL హనుమంతరావు గారి బుక్ను డీకోడ్ చేసుకుంటున్నాము. అయితే డాక్టర్ BSL హనుమంతరావు గారి దగ్గర మనకి ఇంకా మోర్ ఎలాబొరేషన్ అవసరమయ్యే చోట నేను కొంచెం డెప్త్గా వెళ్తున్నాను. లైక్ శక శాతవాహనుల ఘర్షణలు అనేవి one of the important episode in the Satavahanas history. శకులతోటి శాతవాహనులకు ఘర్షణలు జరిగాయి. అసలు శాతవాహన వంశం అస్తమించటానికి కారణం ఏమిటి అంటే one of the main reason is శకులతోటి ఘర్షణలు. ఈ శకులతోటి ఘర్షణలకు సంబంధించి చదువుకోవాలి అంటే ముందు అసలు శకుల గురించి మనకు ఐడియా ఉండాలి. Who are the Shakas అనేది ఐడియా ఉండాలి. ఆ షకాస్కు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసి మనము డాక్టర్ BSL హనుమంతరావు గారి బుక్ని మనం డీకోడ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడైనా మీకు ఎలాబొరేషన్ అవసరమైతే ఖచ్చితంగా ముందుకెళ్తాం. సపోజ్ గౌతమిపుత్ర శాతకర్ణి గురించి ఉంది. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి గురించి తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడుతున్నటువంటి ప్రధాన ఆధారం ఏమిటి అంటే నాసిక్ శాసనం. నాసిక్ శాసనం గురించి తెలుసుకోవాలి అంటే ఎలిమెంటరీ ఇన్ఫర్మేషన్ కొంత నాసిక్ గుహల్లో ఉంది ఈ శాసనం. నాసిక్ గుహలకు సంబంధించిన సమాచారం మన దగ్గర కొంత ఉండాలి, కొంచెం ఉండాలి. నాసిక్ గుహ ఎస్పెషల్లీ నాసిక్ గుహలు అనేవి మొత్తం ఇరవై మూడు గుహల సముదాయం. దాంట్లో గుహ నెంబర్ త్రీ ఉంది చూసారా, దాంట్లో మనకి నాసిక్ ఇన్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం చాలా ఎలాబొరేటివ్గా చెప్పుకుంటున్నాం. ఎక్కడైతే మీకు అవసరమో అక్కడ ఇంకా ముందుకెళ్ళి దానికంటే BSL హనుమంతరావు గారి బుక్ కంటే ఇన్ఫర్మేటివ్ పీడిఎఫ్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో క్లాస్ వినాలి, ఈ పీడిఎఫ్ని ప్రింట్ తీసుకోవాలి, చదువుకోవాలి. That's enough, ఇంకా ఏమీ అవసరం ఉండదు. ఏ ఒక్క పాయింట్ను మిస్ చేయను. అవసరం లేదనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేస్తాను. సో మీ ప్రిపరేషన్కి చాలా యూస్ఫుల్గా ఉండేటటువంటి పీడిఎఫ్ ఇదంతా కూడాను. ఇప్పుడు నేను కొంతమందిని అన్మ్యూట్ చేస్తాను, కొంతమందిని కాదు అందరినీ అన్మ్యూట్ చేస్తాను. మీరు ఆల్రెడీ చదివి ఉంటే just try to solve these questions, otherwise no issue. మీరు ఈ పీడిఎఫ్ చదివిన తర్వాత క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీరు ఆన్సర్స్ చెప్తారు. Try to solve these questions friends.
ఈ క్రింది శకరాజులను పరిశీలించి ప్రఖ్యాత గౌతమిపుత్ర శాతకర్ణికి సమకాలికులైన వారిని గుర్తించండి అని నేను ఫ్రేమ్ చేశాను క్వశ్చన్. నహపానుడు,
One four sir. A.
One four.
వృషభదత్తుడు, చస్తానుడు, రుద్రదాముడు.
One two. One two one.
One and two sir.
One four.
One four.
One and
Sir C sir one two.
One two sir.
So Option Cena?
Answer C. Yes sir one two.
One two three four.
Sir one two sir.
One two one two.
One two is the right Answer అమ్మా.
One four.
One two is the Right answer.
Sir.
Undoubtedly one two is the right answer. చస్తానుడు ఆ చస్త చంతనుడు అనేవాళ్ళు, ఆ రుద్రదామనుడు అనేవాళ్ళు గౌతమిపుత్ర శాతకర్ణికి కంటెంపరరీస్ కాదు, వారిద్దరికీ సమకాలికులు కాదు. నహపానుడు, ఋషభదత్తుడు అనేవారు ఈయనకు సమకాలికులు. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సాల్వ్ చేయండి. శాతవాహనుల రాజుల చరిత్రకు సంబంధించిన ముఖ్య ఆధారము నాసిక్ శాసనము. అయితే ఇది ఎన్నో నాసిక్ గుహలో లభ్యమవుతుంది?
అది
Three sir.
Three.
Three.
అలాగే అడిగితే అలాగ అనుకున్నామని నేనే.
Option B.
Option B.
కదా, ఇప్పుడే చెప్పాం మనం. ఇక నేటి ఆంధ్రప్రదేశ్లోని చిన్నగంజాం ప్రాంతంలో లభిస్తున్న శాసనం ఈ క్రింది ఏ శాతవాహన రాజుకు చెందినది?
B sir.
ఎవరిది?
B sir.
A.
A is the right answer. Then three సముద్రాధీశ్వరుడు అని భానకవి తన హర్ష చరిత్రలో పేర్కొన్న శాతవాహన రాజును చరిత్రకారుల అభిప్రాయం ఆధారంగా గుర్తించండి.
Yajnashri Satakarni.
Yajnashri Satakarni. Right friends, right. ఈ రకంగా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, they are easy. ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్గా క్లాస్లోకి వెళ్దాం. Give me one second. మీరు అన్మ్యూట్ చేస్తే నాయిస్ వస్తుందండి. That is the major issue for me.